78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు గాజువాక 76వ వార్డు పలు గ్రామాల్లో ఘనంగా జరిగాయి. రామచంద్రనగర్ నడుపూరు గాంధీ విగ్రహం వద్ద కన్యకా పరమేశ్వర ఆలయం దగ్గర నీలిచక్ర కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Girish Vidyanikethan Sharath public school Indian gold fitness gym ఆధ్వర్యంలో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించి స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటామని తెలిపారు. ఏడాది అందరూ తమ ఇళ్లపై జాతీయ జెండాను పెట్టి దేశభక్తిని చాటుకున్నారని తెలిపారు.
తర్వాత అనేకమైన ఒడిదుడుకులు మీరు ఇబ్బందులు పడినా ఒక స్థాయి తర్వాత అలాగా ఎల్లెటి రామారావు గారు కొంతవరకు మీకు అభివృద్ధి చెందిన తర్వాత నేను మళ్ళీ కార్పొరేట్ కౌన్సిలర్ అయిన తర్వాత గణబాబు గారిని పట్టుకొని సుమారుగా 160 మందికి హౌసెస్ ఇప్పించడం కానీ తద్వారా ఎల్పీలు ఇప్పించడం కూడా జరిగింది. తర్వాత ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల మనకి పట్టాలు రాకపోయినా మనం రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్లు కానీ, వాటర్ సప్లై కానీ బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం 3 అడుగులు 4 అడుగులు లోతులో గోతులు తవ్వుకొని మనం వాటర్ పట్టుకునే పరిస్థితి ఉండేది. నేను కార్పొరేటర్ అయిన తర్వాత ఆ పరిస్థితి మీకు లేకుండా అందరూ కూడా ఇంట్లోకి వాటర్ వచ్చేటట్టుగా మీకు అందరికీ పైప్ లైన్ లేపించి మళ్ళీ వాటర్ ఇప్పించడం జరిగింది. రోడ్లు వేయడం కానీ ఏదైతే మనం గ్రామంలో ఇది స్లమ్ ఏరియా, అందరూ కూడా తెల్లవారు లేస్తే కూలి పనికి వెళ్తే తప్ప ఇంట్లో గడవని పరిస్థితి తెలిసిన విషయమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామాన్ని ఆదర్శంగా చేయాలన్న ఆలోచనతో ఈ ప్రాంతం కూడా డెవలప్ చేయడం జరిగింది. ఏదైతే మనకి సుమారుగా 40 లక్షల రూపాయలు పెట్టి గడ్డవారి ప్రాంతం ఏదైతే గడ్డ నుంచి మన డైరీ కాలనీ నుంచి ఇటు మన బరేల్ గ్రౌండ్కి వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో 30-40 లక్షలు పెట్టి దాని రోడ్డు కూడా చేయడానికి టెండర్ కూడా పిలిపించారు. ఎలక్షన్ కోడ్ వల్ల మనకు ఆ రోడ్డు మొదలు పెట్టలేదు. ఒక వారం 10 రోజుల్లో ఆ రోడ్డు కూడా మనం మొదలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మెయిన్ ప్రధాన డ్రైన్ ఏదైతే ఉందో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం పూర్తి చేయడానికి నా సాయశక్తులు కృషి చేస్తాను. అదే కాకుండా రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ జీవో జారీ చేస్తుంది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత
గాంధీ జయంతి కానీ, ఆగస్టు 15 కానీ, రిపబ్లిక్ డే కానీ ఏదైనా కూడా మన ఇక్కడ ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. అదే భాగంగా ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నడుపూరు గ్రామంలో ఆనవాయితీగా మన ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేసిన గ్రామ పెద్దలందరూ కూడా కాశీ విశ్వేశ్వరరావు గారు, శంకరన్న గారు, మంగరాజు గారు, మా కూటమి నాయకులు రమణ గారు, గ్రామ పెద్దలు మన అచ్చెన్నాయుడు గారు, నరసింహ గారు, అదేవిధంగా చిన్నారావు గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళ ఉంటే ఏదైనా సాధించలేదు లేదు. అదే భాగంగా మనం ఈరోజు అనేకమైన అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ కార్యక్రమం కానీ ఈ ప్రాంతంలో మన గ్రామంలో కూడా కట్టుబడి పనిచేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సరే నేను గ్రామ పెద్దలకు అందిస్తానని చెప్పేసి తెలియపరుస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ ఆగస్టు 15 అనేది మనం బ్రహ్మాండంగా ఘనంగా జరుపుకుంటున్నాం. పిల్లలు పిలిపించి చాక్లెట్ ఇవ్వడం కానీ, జెండా వందన కార్యక్రమం కానీ, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని కూడా మనం ఈ పార్క్ కూడా గతంలో కూడా చాలాసార్లు అనుకున్నాం, ఇది కార్యరూపం దాల్చదు కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఈ పార్క్ కూడా మోడర్న్ గా తయారు చేయాలని చెప్పేసి చేస్తానని చెప్పేసి తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
కార్యక్రమానికి విచ్చేసిన కమిటీ సభ్యులకు, ముఖ్యంగా ఈ రోజు ముఖ్య అతిథులకు విచ్చేసిన పెద్దలు రాజశేఖర్ గారు కానీ, కందం గారు కానీ, అలాగే మరి బీజేపీ నాయకులు చిలకరావు కానీ, మరి చైర్మన్ అచ్చెన్నాయుడు కానీ, తాటికొండ కాశీ విశ్వర కానీ, నరశ్రీ కానీ, తలానాశ్వర కానీ, మరి మునంపా ప్రసాద్ గారు, అందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు వచ్చారు ఈశ్వర గారు మాస్టర్ కూడా వచ్చారు, ఆయన కూడా సతీష్ అందరికీ కూడా, అప్పలరాజుకి అందరికీ, దుర్గా ప్రసాద్కి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎందుకంటే గంధం గారు వేరే కార్యక్రమం ఉన్నాయి కాబట్టి మరి
జరుగుతూనే ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు మంత్రి రాజశేఖర్ గారికి, అలాగే మిత్రుడు కార్పొరేటర్ గంధం శ్రీనివాస్ గారికి, గ్రామ పుర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
స్వాతంత్రం మనకి వచ్చిన తర్వాత మనం ఎన్నో సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మగ్గిపోయిన తర్వాత మరి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు చేసిన పోరాటం వల్ల మనకి స్వాతంత్రం రావడం జరిగింది. అయితే ఏ ప్రభుత్వం ఉన్నా సరే మనకి స్వాతంత్ర ద్వారా ఏర్పడిన హక్కుల్ని పరిరక్షించాలని చెప్పి అందరికీ కోరుతూ అందరికీ శుభాకాంక్షలు.